Sir, you have given a nice uh, presentation, and C F E is ready to support these farmers, even for guiding them for preparing all those, uh, getting some funding and all. Thank you very much, sir. So much for your support, encouragement, and uh,
Vijayamma Gangapatnam.
Okay, one photo madam. One second madam. Okay. Okay, one photo sir. Ready sir? Sir, one photo sir. Okay, thank you. అమ్మా ఇలా చూడండి అమ్మా. Okay sir.
Satish.
Okay sir, ఇలా చూడండి sir. Okay ready. Okay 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 sir. Sir ఇలా చూడండి సార్. సార్ ఓకే.
చేస్తున్నారు. ఆయన ఇక్కడికి రావడం చాలా సంతోషంగా ఉంది. అండ్ గురువుల దగ్గర నుంచి సన్మానం అందుకున్న అందుకుంటున్నందుకు congratulations Murali. Coordinator of the program, happy to have you here ma'am.
అది ఎక్కువ ఉంటుంది. మీరు పీపీ వాడుకోండి. పీపీ వాడుకోవడం వల్ల మీకు ఇబ్బంది లేదు. లేదా యాక్ట్
ఎట్లా పొందవచ్చు, ఆ ఏమేం మార్గాలు ఉన్నాయి అని చెప్పడానికి ఈ సదస్సు. ఇప్పటి వరకు మీరు విన్నవన్నీ అవే. అందులో ఇంకొకటి కొత్త విధానం గురించి నేను మీకు ఇప్పుడు వివరించబోతున్నాను. ఇప్పటి వరకు మీరు ఆ, గొర్రెలు చేపలు చూసారు. ఇప్పుడు మొక్కలు చేపలు కలిపి ఎట్లా పెంచుతారు అనేది కూడా మనం చూద్దాం. ఇలాంటి విధానం మన దేశంలో కొత్త కాదండి. ఇక్కడ మీరు చూస్తే మన- మీలాంటి మహిళలు చాలా మంది అలాంటి పద్ధతుల్లో పెంచుతున్నారు, మొక్కలు చేపలు కలిపి పెంచుతున్నారు, పొందుతున్నారు పొందుతున్నామని మీ అందరికి వివరించమని కూడా వాళ్ళు మనకి తెలియజేస్తున్నారు. మంది శాస్త్రవేత్తలు ఈ పద్ధతిని రూపొందించారండి. ఏ విధంగా చేస్తారనేది వాళ్ళు ఆ పరిశోధన సం- స- స్థానంలో వాళ్ళు చేసి వాళ్ళు విజయం సాధించి మనకి చెప్తున్నారు. సో అలాగే ఆ పైన ఉన్న ఫోటోలో కూడా మీరు చూడొచ్చు, ఎలాంటి ఆ, వాళ్ళ అంటే కొంచెం స్థలంలోనే మొక్కల్ని చేపల్ని కలిపి పెంచుతున్నారు.
గొర్రెలతో పోలిస్తే మేకల్లో ఎక్కువగా ఉంటాయి అన్నమాట. ఇక్కడ చూడండి, రకరకాలుగా మేకల్ని కానీ గొర్రెలు కానీ పెంచుకోవడానికి షెడ్లు వాడతారు. మామూలుగా మనకు ఈ ఒక ఇంత ఇదివరకు నేను చూపించిన ఒక పాక లాంటిది వాడతారు. చేపల చెరువు మీద కూడా వాడతారు. ఇది చేపల చెరువు. ఏం చేస్తారంటే అవి వేసే పెంటలో మ్యూకస్ అనే పొర ఉంటుంది, మ్యూకస్ పొర. అందువలన అవి నీళ్ళ నీటిపైన తేలుతాయి. నీటి అవి ఎండిపోయినప్పుడే నీళ్ళు నీటిపైన తేలుతాయి, పచ్చిగా ఉన్నప్పుడు నీటిపైన తేలే అవకాశం ఎక్కువ. అందువల్ల ఏం జరుగుతుందంటే సూర్యరశ్మి పడినప్పుడు అవి తొందరగా విచ్ఛిన్నమైపోయి దాంట్లో ఉండే న్యూట్రియంట్స్ అంటే ఫాస్ఫరస్ కానీ పొటాషియం కానీ నైట్రోజన్ కానీ ఇటువంటివి డైరెక్ట్గా ప్లాంక్టాన్ ఫైటో ప్లాంక్టాన్కి అందుబాటులో ఉంటాయి. కాబట్టి పై నీటి పై సర్ఫేస్లోనే పై లేయర్లోనే మనకు ప్లా.
ప్రోబయోటిక్స్ వాడుకోవాలి. అంటే మంచి చెడ్డ బ్యాక్టీరియాని నివారించాలి అంటే కనుక మంచి బ్యాక్టీరియాని పెంపొందించాలి. ఎప్పుడైతే మంచి అది వాడదండి, కానీ వాడతారు చేపల చెరువులో మనం వద్దన్నా కూడా వాడే మందులు బోల్డు ఉన్నాయి.
ఎఫ్జెడ్ అనేది సార్, ఎఫ్జెడ్ అనేది
సో చెప్తున్నా కదా, మేజర్గా రెడ్ డిసీజ్కి ఎఫ్జెడ్ వాడుతున్నారు, దాని పేరేంటి ఎంట్రోఫ్లాక్సిన్ వాడుతున్నారు, ఎంట్రోఫ్లాక్సిన్ వాడుతున్నారు, మిగతా ఎఫ్జెడ్ వాడుతున్నారు, లేదా
రెడ్ డిసీజ్ ముఖ్యంగా వాడే వాడేది అదే సార్. రెడ్ ఎఫ్జెడ్ హైడ్రోప్లాక్సిన్
సార్ అవి.
అవన్నీ యాంటీబయాటిక్సే. కాబట్టి ఏంటంటే మీరు ఎప్పుడైనా సరే ఎటువంటి జబ్బులు ప్రాథమిక దశలో ఉంటే కనుక మీరు ఏదైనా శానిటైజర్ వాడుకోండి. మన బీకేసీ కానీ ఐడిని కానీ లేదంటే ఫార్ములిన్ కానీ వాడండి.
P P P P sir P.
best ఏంటంటే ఏది కాకుండా మీరు ఆక్సిజన్ కూడా కొంచెం పెరగాలి అనుకుంటే కనుక పీపీ అంటే పొటాషియం పెర్మాంగనేట్ అంటారు. ఆ పొటాషియం పెర్మాంగనేట్ ఎకరానికి ఒక మూడు వందల గ్రాముల నుంచి నాలుగు వందల గ్రాములు కనుక రాత్రిపూట, పగలు కాదు, ప్రతి ప్రతిరోజు కాదు, ప్రతి ఒక ఐదు ఆరు రోజులకు ఒకసారి ఇవ్వండి.
ప్రతిరోజా?
అది ఇస్తే కనుక మీకు చాలా వరకు నివారణ మీకు కనిపిస్తుంది. అంతేకాని జబ్బు వచ్చిన తర్వాత ట్రీట్మెంట్ ఇవ్వడం అన్నది అది కరెక్ట్ పద్ధతి కాదు. గమ్ముని రాదు, తగ్గదు. మీరు చేప కల్చర్లో ఉండగానే మధ్య మధ్యలో పదిహేను రోజులకు ఇరవై రోజులకు ఒకసారి పీపీ అది పావు కేజీ, ఎకరానికి పావు కేజీ ఇచ్చుకున్నా చాలు. ఏ- జబ్బు రానంతసేపు. జబ్బు వస్తే కనుక కొంచెం ఎక్కువ డోసు మీరు పెంచుకోండి, కానీ అది ఇవ్వడం ద్వారాతో పాటుగా మీరు ప్రోబయోటిక్స్ని పెంచండి.
ముప్పై ఏళ్ళ అనుభవం కాకినాడలో చాలా అనుభవం ఉన్న శాస్త్రవేత్త. మీకున్న గొప్ప అవకాశం, మనమైతే వెళ్ళి వాళ్ళని కలవలేము, ఆయన ఇక్కడ ఉన్నారు. మీకు.
ఎందుకంటే మనందరం చూస్తున్నాం, ఒక పక్క మన ప్రాంతాలన్నీ కూడా రొయ్యల సాగు ఒక పక్క, చేపల సాగు ఒక పక్క చాలా ఉధృతంగా చేస్తున్న రోజుల్లో ఈ వ్యాధులు అనేవి బాగా విస్తరించి ఈ క్రాప్ డ్యామేజ్ జరిగిన తర్వాత రైతు తిరిగి కోలుకోని పరిస్థితి అన్నది రావడం మనం చూస్తున్నాం. డిఫరెన్స్ ఏంటంటే రొయ్యల్లో వైరస్ వ్యాధులు, ఒకసారి వైరస్ వ్యాధి వచ్చిందంటే చనిపోవడం. మన అదృష్టం ఏంటంటే చేపల్లో వైరస్ వ్యాధులు లేవు. అందులో ఉన్నవన్నీ కూడా బ్యాక్టీరియా వ్యాధులు ఉన్నాయి, ప్రోటోజోవా వ్యాధులు ఉన్నాయి, లేదా పేను సమస్య అన్నది ఎక్కువగా ఉంది. ఇందులో మనకి మీరు చెప్పినట్టుగా చేపలు ఎరుపు రంగులోకి వచ్చి పోతున్నాయి, రెడ్ డిసీజ్ ఎక్కువగా వస్తుంది అంటున్నారు కాబట్టి అది మనకి రెడ్ డిసీజ్ రావడానికి ఏరోమోనాస్ అనే బ్యాక్టీరియా, ఏరోమోనాస్ హైడ్రోఫిలా అనే యూనివర్సిటీ పెట్టారు. నేను ఫస్ట్ ట్రైనింగ్ జరిగింది Balabhadrapuram, C A P Balabhadrapuram, second training C A P Kakinada. నేను జీవితంలో మొట్టమొదటి training, second training.
Uh, or uh, you can see that he has detailed e- everything about the duck cum fish culture.
బాతుల్ని చేపలతో సమగ్రంగా కలిపి ఎలా సాగు చేయొచ్చో చాలా చక్కగా ముందు చెప్పినట్లుగా మురళీధర్ సార్ గారు చాలా చక్కగా వివరించారండి.
Uh, so today uh, I am Doctor Sham is here to introduce you another uh, integrated aquaculture practice, that is paddy cum fish culture or prawn culture.
నేను బలభద్రాపురంలో సైంటిస్ట్గా పనిచేస్తున్నాను. అటువంటి ఇంకో రకమైన సమీకృత చేపల సాగు ఏంటంటే వరితో ఎలాగ కలిపి చేపలను పెంచుకోవాలో అనేది చెప్పడానికి నేను ఇక్కడికి వచ్చానండి.
Many of you will be already doing this one, or you may be having at least agriculture land. So, uh, why we are uh, planning to give this uh, idea to you is it's only because the government of India is planning to uh, encourage uh, natural farming rather than going with uh, pesticide, insect, insecticide or fertilizer based uh, aquaculture and agriculture system.
చాలా మందికి పొలం ఉండే ఉంటది. ఇటువంటి సాగు కూడా ఎవరైనా చేపట్టి కూడా ఉండొచ్చు. ఎందుకంటే ఈ సాగుని ఎలా గవర్నమెంట్ ప్రోత్సహిస్తుంది అంటే, మామూలుగా మిగతా చేపల పెంపకం ఒక్కటే తీసుకున్నప్పుడు ఫెర్టిలైజర్స్ అను, ఎటువంటి పెస్టిసైడ్స్ అను, రకరకాల మందులు కొడతా ఉంటారు, ఎరువులకను ఖర్చు తగ్గిస్తుంది ఇది. అటువంటి మందులు వాడకాన్ని కూడా తగ్గిస్తుందండి. ఎలాగో ఇప్పుడు మేడం చెప్తారు.
Pesticides, insecticides, they will give you uh, a short-term benefit. On long term, that is going to affect the environment. And we need to understand the Negative aspect of this one, and we have to come back to nature. That is the policy of uh, the government, and they are encouraging us to spread this news among the farmers, especially to the marginal and small farmers.
ముఖ్యంగా పెస్టిసైడ్స్ వాడితే తాత్కాలికంగా మీకైతే లాభాలు రావచ్చండి, తర్వాత తర్వాత మాత్రం ఖచ్చితంగా ఇది ఇబ్బందులు పాలు చేస్తుంది. అటువంటి ప్రాబ్లం రాకుండా సహజ సిద్ధంగా ఎటువంటి సాగు సక్సెస్ఫుల్గా చేసుకోవచ్చు అనే దానికి ఈ వరి వంగడాలని కూడా చేపలతో కలిపి సాగు చేసుకుంటే ఎలాగో మీకు పొలవాలు ఖచ్చితంగా ఉండుంటది కాబట్టి చాలామందికి వాటిలో మీరు రెండింటిని కలిపి చేసుకోవచ్చు. సహజ సిద్ధంగా చాలా మంచిగా ఉంటది. ఎందుకంటే యాంటీబయాటిక్స్ వాడుతుంటారండి, ఇప్పుడు జ్వరం వస్తుంది, మనం వెంటనే తగ్గిపోవాలని చెప్పి యాంటీబయాటిక్స్ వేసేసుకుంటా ఉంటాం, కానీ దానివల్ల తర్వాత చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. అది ఆలోచించిన వాళ్ళు సడన్గా యాంటీబయాటిక్స్ జోలికి ఎట్లా పోమో మనం కూడా పెస్టిసైడ్స్ అట్లాంటి వాటి జోలికి పోకుండా ఇటువంటి సహజ సిద్ధమైనటువంటి ఈ న్యాచురల్ సహజమైన సాగు విధానాలు అవి అంటే చేపలను వరి వంగడాలతో పెంచుకుంటే కనుక మనకి ఎటువంటి లాభాలు వస్తాయి, ఇటువంటి బా వాటి బారిన పడకుండా ఉండేదానికి మనం ఎలాగా మన సాగుని మార్పు చేసుకొని వాటిల్ని చేపల సాగుతోటి వరి వంగడాలను కూడా కలిపి సమీకృత సాగు చేసుకుంటే బాగుంటుందని మరీ మరీ చెప్తున్నారు అనేది మనం ఫస్ట్ తెలుసుకుంటాం. అందుకోసం అని చెప్పి మనం పరీక్షలు చేయించుకుంటాం నీటికి. ఎందుకంటే నీటి నాణ్యత అనేది
The water will be transparent, sometimes it will be very greenish. So what it is about? It is about the plankton or the suspended particles present in it.
నీరు చూడంగానే మీరు పాండ్ దగ్గరికి వెళ్ళి చూసే ఉంటారు కొన్నిసార్లు, అసలుకి ఫస్ట్లో నీళ్లు పెట్టినప్పుడు మాత్రమే ట్రాన్స్పరెంట్గా
జెనెటిక్ క్వాలిటీ.
జన్యుపరంగా అవి ఎలాగా ఉన్నాయి అనేది సార్ ముఖ్యంగా చెప్పదలుచుకున్నారు ఈ సందర్భంగా. మిగతా అయితే బాహ్య లక్షణాలు దాదాపు అందరూ చూసేటివే, కానీ జన్యుపరంగా అనేది సార్ లాంటి సైంటిస్టులు చెప్తే తప్పితే మనకు తెలియని విషయాలు అవి ఇప్పుడు తెలుసుకుందాం.
ఆ ఎనిమల్ ప్రోటీన్స్ ఒకే ఏరియాలో మనం చేయగలుగుతాం. అది ఒక ఈ ఇంటిగ్రేషన్ వల్ల లాభాలు అన్నమాట. నేను చెప్పినట్టుగా కార్బను, నైట్రోజన్, ఫాస్ఫరస్ ఇవి ఉంటాయి కాబట్టి వీటి మెన్యూరింగ్ కాస్ట్ మనం తగ్గించుకోగలుగుతాం.
అయినప్పటికీ కూడా ఇది మనకి చాలా కాలం నుంచి మనకి అందుబాటులో ఉన్నప్పటికీ కూడా ఈ మధ్య కాలంలో దీన్ని ఒక సుస్థిర వ్యవస్థ కింద రూపుదిద్దుకో రూపుదిద్దుకోవాలి. ఎందుకంటే అటు రైతుకి నష్టం రాకూడదు, వరి పొలాల మీద పంట సరిగ్గా ఉండట్లేదు, పూర్తిగా చేపల వ్యాపారం కానీ రొయ్యల వ్యాపారం కానీ చేసినా కూడా అది రిస్క్తో కూడిన పని. ఈ రెండింటినీ కాకుండా మన సుస్థిరంగా లాభదాయకంగా ఉండాలి అంటే కనుక ఈ రెండు పంటల్ని కలుపుకుంటే బాగుంటుంది.